Hello everyone, welcome to Mounika vantashala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టే టైంలో మార్నింగ్ హడావిడిగా ఉంటుంది కదా, చిక్కుడుకాయ చేయడం కొంచెం కష్టమే. కానీ ఇలా కుక్కర్లో సింపుల్గా చేసేయండి, చాలా ఈజీగా ఒక్క విజిల్స్ ఒక టూ విజిల్స్లో తొందరగా అయిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ మనం మెంతికూర వేసి ఈ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మెంతికూరను వాష్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కర్రీకి సరిపడా పచ్చిమిర్చి ముక్కలను పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఆవాలు జీలకర్ర మంచిగా వేగిన తర్వాత కచ్చపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని వేయండి. వెల్లుల్లి ఈ చలికాలంలో చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేయండి. ఇక్కడ మనం పొడి కారం వేయట్లేదు, కర్రీకి కావాల్సిన కారం మొత్తం ఈ పచ్చిమిర్చి పేస్ట్ నుండి వస్తుంది కాబట్టి చూసి వేసుకోండి. ఒకవేళ పచ్చిమిర్చి ఘాటు తక్కువ ఉన్నట్టయితే కొంచెం పొడి కారంని కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిసేపు అయిన తర్వాత కర్రీకి సరిపడా పసుపు కూడా వేసి అన్నీ మంచిగా కలుపుకొని వాష్ చేసి పెట్టుకున్న మెంతికూరను కూడా వేయాలి. మెంతికూర ఆయిల్లోనే వేయాలి. ఇలా ఆయిల్లో వేయడం వలన దానికి ఉన్న కొంచెం చేదుదనం తగ్గిపోతుంది. పిల్లలు మార్నింగ్ స్కూల్కి వెళ్ళే హడావిల్లో chikkudkaya curry వండుకుందాం అనుకుంటే అమ్మో ఎక్కువ టైం తీసుకుంటే మళ్ళీ స్కూల్కి లేట్ అయిపోతుందని స్కిప్ చేస్తూ ఉంటారు కదా. ఇలా కుక్కర్లో వేసి చూడండి, చాలా తొందరగా టేస్టీగా రెడీ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు ట్రై చేయకపోతే. మెంతికూర కాస్త ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు వేసి కలుపుకున్న తర్వాత వెంటనే కుక్కర్ మూత పెట్టేయకూడదు. ఇలా ఆయిల్లో చిక్కుడుకాయ కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నార్మల్ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి మరొకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు రెండు మూడు టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి అన్నింటినీ మంచిగా కలుపుకోవాలి. కుక్కర్లో వండుతున్నాం కదా, ఇప్పుడు చిక్కుడుకాయలో అస్సలు వాటర్ వేయకూడదు. ఇప్పుడు చిక్కుడుకాయ నుండి వచ్చిన వాటరు, టమాటాల నుంచి వచ్చిన వాటరే కర్రీ ఉడకడానికి సరిపోతుంది. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కుక్కర్ టూ విజిల్స్ రానివ్వాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత టూ విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి చిక్కుడుకాయ టమాటా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు మరొకసారి వీటిని మంచిగా కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడా ధనియా పౌడర్ కూడా వేయండి. ఈ టైంలో సాల్ట్ కూడా తక్కువగా ఉంటే వేసుకోవచ్చు. ఇలా ధనియా పౌడర్ కూడా వేసి మరొక టూ మినిట్స్ ఉడికించుకోవాలి.
కొద్దిసేపటికి మూత తీసి చూస్తే కర్రీ చూడండి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఆయిల్ పైనకు వచ్చేసి కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా క్విక్గా రెడీ చేసుకోవచ్చు కుక్కర్లో. ఈ కర్రీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ కర్రీ వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you so much.